వరుణుడి ప్రతాపానికి తెలంగాణలోని ఇందూరు గజగజ వణికిపోయింది. నిన్న కురిసిన జోరు వానలకు వాగులు, వంకలు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. పోటెత్తిన వరద ప్రవాహానికి పలుచోట్ల చెరువులు, రోడ్లు తెగిపోయాయి. లోతట్టు ప్రాంతాల్ని వరద చుట్టుముట్టడంతో ఇళ్లు జలమయమయ్యాయి. నిజామాబాద్ జిల్లాలోనూ వర్షం దంచికొడుతోంది. సిరికొండ మండలంలో ఉదయం నుంచి ఐదు గంటల్లోనే పదిహేడు సెంటీమీటర్ల వర్షం కురిసింది. భారీ వర్షాలు, వరద ఉధృతికి సిరికొండ మండలం కొండూరు శివారులో హైలెవెల్ వంతెన వద్ద రోడ్డు కొట్టుకుపోయింది. కప్పల వాగుకు భారీగా వరద రావడంతో ఐదేళ్ల క్రితం నిర్మించిన వంతెన కొట్టుకుపోయి రాకపోకలు నిలిచిపోయాయి. కొండూరు వద్ద కప్పలవాగు, మధ్యవాగు కలిసి ఉరకలెత్తుతుండటంతో వందలాది ఎకరాల్లో పంట నీట మునిగింది. వరద ఉధృతికి కొండూరు, గట్టుకోలు గ్రామాలు జలమయమయ్యాయి.
కొండూరు మునిగి
ధర్పల్లి మండలంలోని ఓన్నజీపేట్ చెరువు, వాడి వద్ద ఉన్న ముత్యాలమ్మ చెరువు కూడా తెగిపోవడంతో ఓన్నజీపేట్, వాడి గ్రామాలతో పాటు మూడు తాండాల్లోకి వరద నీరు చేరింది. సిర్నపల్లి వద్ద బుగ్గలవాగు ఉప్పొంగి ప్రవహిస్తోంది. సిర్నపల్లి వద్ద లోలెవెల్ వంతెనపై నుండి వరద ప్రవహిస్తుండటంతో సిర్నపల్లి గ్రామానికి రాకపోకలు నిలిచిపోయాయి.
तू देख के जा रही।
భారీ వర్షాలకు ఆర్మూరు పట్టణంతో పాటు లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. ఆర్మూరు మండలంలోని గోవిందపేట గ్రామంలో ఇండ్లలోకి వర్షపు నీరు రావడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఆర్మూరు పట్టణంలోని కమలా నెహ్రూ కాలనీలో గుట్ట పక్కనే ఇండ్లు ఉండడంతో పైనుండి బండరాళ్లు కిందకు వచ్చాయి. మరోవైపు ఏకధాటిగా వర్షం కురవడంతో ప్రజలు ఇళ్లకే పరిమితమయ్యారు.
బ్రిడ్జ్ ఎక్కిందంటే ఎంత.